Hi friends, welcome back to my channel. ప్రాణాలతో పోరాడుతున్న సుమిత్ర దీపను కూతురుగా అంగీకరిస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దీప అయితే కార్తీక్ చెప్పినా సరే వినకుండా తన తల్లిని వెతకడానికైతే బయలుదేరుతూ ఉంటుంది. అలా బయలుదేరుతూ ఉండగా దారిలో ఒక దేవత గుడి కనబడుతుంది. కనబడడంతో అక్కడికి వెళ్ళి, అమ్మ నేను చిన్నప్పుడే నా తల్లిదండ్రులకు దూరమయ్యాను. సరే తర్వాత నేను రాయిలాగా నా కష్టం నేనే పడుతూ కష్టాలు పడుతున్నాను. కానీ ఈరోజు నా కన్న తల్లి అని తెలిసిన సుమిత్రమ్మ గారిని కూడా నువ్వు నాకు దూరం చేశావు. సరే నేను ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను. కానీ వాళ్ళు కూడా నాకు దూరం అయిపోయేలాగా నువ్వు చేశావు. అసలు ఏంటమ్మా నా ఎడల నీ ప్రణాళిక అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకప్పుడే ఒక స్వామీజీ అయితే డోర్ తీసుకొని దిగుతారు కారులోంచి. దిగి, అమ్మ దీప, నువ్వేదో కష్టంలో ఉన్నావని తెలుస్తుంది, కానీ నువ్వు దేనికోసం వెతుకుతున్నావో అది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఇంకా వెతకడం అయితే స్టార్ట్ చేస్తుంది. అలా వెతుకుతూ ఉండగా దేవతను తలుచుకొని వెళుతూ ఉండగా ఒక బల్ల మీద సుమిత్ర అయితే కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉండగా ఇద్దరు రౌడీలు వచ్చి తన బంగారం కోసం తన మెడ పట్టుకుని ఉంటారు సుమిత్రని. అది చూడగానే దీప కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మని వీళ్ళెందుకు రౌడీలు ఇలా వెంటపడుతున్నారు, ఎందుకు బంగారం కోసం అనుకుంటా, అమ్మని నేను కాపాడాలి, అమ్మ క్షేమంగా ఉంటే నాకు చాలు అని చెప్పేసి వెళ్ళి ఆ రౌడీలను కర్ర పెట్టుకుని కొడుతూ ఉంటుంది. ఇంకా రౌడీలు అయితే అక్కడ నుండి పారిపోతూ ఉంటారు. పారిపోతే, అమ్మ నువ్వెక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం అందరూ వెతుకుతున్నారు, నీకోసం బావ అలాగే నాన్న కూడా వెతుకుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు అసలు నువ్వెందుకు వచ్చావు అసలు నా దగ్గరికి, నన్ను వెతకాల్సిన అవసరం నీకేంటి, నీకు నాకు ఏం సంబంధం అని నువ్వు నన్ను కాపాడావు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర కోపంతో. అమ్మ అలా మాట్లాడితే ఏంటమ్మా, ముందు ఇంటికి వెళ్దాం పదమ్మా, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామమ్మా అని అంటూ ఉంటుంది సుమిత్ర. నేను ఇంటికి రాను, నా భర్తకే నా మీద ప్రేమ లేదు, కానీ నీకేం అవసరమని నా కోసం నువ్వు వెతుకుతున్నావు అని చెప్పగానే నేను నీ కూతురునమ్మా అని చెప్పేసి దీప చెప్తుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అబద్ధాలు చెప్తున్నావా, నా కూతురు జ్యోత్స్న, నా కూతురు జ్యోత్స్న అని నీకు తెలుసు, చాలా సంవత్సరాలు కూడా నువ్వు ఆమెను చాలా బాధ పెట్టావు, కానీ ఈరోజైతే నేను నమ్మను, నువ్వు పచ్చి అబద్ధాల కోరివి, నీ మాటలు నేను నమ్మను అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది నిజం, నేను నీ కన్న కూతుర్ని, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దాసుబాబాయ్ కూతురు అని చెప్పడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఏంటి దీపా నువ్వు చెప్పేది, నువ్వు నా కూతురువా, నా కన్న కూతురువా అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది దీప. ఆ క్షణంలోనే ఇంకా వీళ్ళిద్దరూ ఎమోషనల్గా ఏడుస్తున్న టైంలో ఇంకా ఆ రౌడీల్లో ఒక రౌడీ వచ్చి ఇంకా దీపనైతే కొట్టబోతాడు కర్రబెట్టి. అలా కొట్టబోతుంటే దీపని పక్కకు జరిపి సుమిత్ర అయితే ఆ కర్ర దెబ్బకి బలైపోతుంది. ఒక్కసారిగా అమ్మా అని చెప్పేసి సుమిత్ర పడిపోతుంది. అలా పడిపోవడంతో దీప ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్కడ సుమిత్రను అక్కడ పడుకోబెట్టేసి ఒక్కసారిగా ఆ కర్ర తీసుకొని రౌడీలు వెంట పడుతుంది. అలా పడుతూ ఉండగా రౌడీల్ని కొడుతుంటే రౌడీలు అయితే అక్కడ నుండి పారిపోతారు. పారిపోవడంతో ఇంకా వెంటనే వచ్చేసి సుమిత్రను తన ఒళ్ళో పడుకోబెట్టుకొని, అమ్మా ఏమైందమ్మా, లెగమ్మా, నాతో మాట్లాడమ్మా అని చెప్పేసి దీప అయితే మాట్లాడుతూ ఉంటుంది. అయినప్పటికీ సుమిత్రలో అయితే స్పృహ లేకుండా సుమిత్ర అయితే పడిపోతుంది. ఇంకా వెంటనే దీపకు భయమేసి, అమ్మా నా దురదృష్టం ఏంటి, నువ్వు నా తల్లి అని చెప్పగానే నీ తల మీద దెబ్బ తగిలింది, నేను అదృష్టవంతురాలిని కాదమ్మా, నేను దరిద్రపు దాన్ని, అందుకే నా దరిద్రం నీకు అంటినట్టుంది అని చెప్పేసి దీప చాలా ఎమోషనల్ అయిపోతూ ఆటోను పిలుచుకొని సుమిత్రనైతే హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా డాక్టర్స్ అయితే ఏమైంది ఏమైంది ఇలా అర్జెంటుగా తీసుకువచ్చారు అని చెప్పేసి డాక్టర్ అడగగానే, డాక్టర్ గారు నా తల్లి ఈవిడ, నా కన్న తల్లి, నా కన్న తల్లి ఇలా ఎవరో కర్రతో కట్టేసి రౌడీలు వెళ్ళిపోయారు అని చెప్పడంతో వాళ్ళు అర్జెంటుగా అయితే జాయిన్ చేసుకుంటారు. జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా దీప ఏడ్చుకుంటూ, మేడం ఒక ఫోన్ చేసుకోవచ్చా అని చెప్పేసి రిసెప్షన్కి వెళ్ళి అడుగుతుంది. అడగగానే ఓకే మేడం చేసుకోండి అని చెప్పేసి రిసెప్షన్లో వాళ్ళైతే చెప్తారు. ఇంకా కార్తీక్ అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే కార్తీక్ అయితే శివనారాయణ కళ్ళు తిరిగిపోవడంతో అక్కడ ఉంటాడు. అక్కడ ఉండడంతో కార్తీక్ ఇంకా కొత్త నెంబర్ నుండి ఫోన్ వస్తుంది. ఎవరు కొత్త నెంబరు, అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంది, ఎవరు అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే బావా అని చెప్పేసి దీప అంటే, దీపా నువ్వెక్కడున్నావు, మరదలా నువ్వెక్కడున్నావు, నేను ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా, నువ్వెక్కడున్నావు అంటే, నేను అమ్మ దగ్గర ఉన్నాను బావా, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పగానే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అత్త దొరికిందా నీకు, అత్త కనిపించిందా నీకు అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అవును బావా అమ్మ కనిపించింది, అమ్మని రౌడీలు కర్రతో కొట్టారు, అమ్మని నేను ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చాను, ఇదిగో హాస్పిటల్ పేరు చెప్తున్నాను, ఆ హాస్పిటల్కి మీరు వచ్చేయండి అని చెప్పడంతో ఇప్పుడు అత్తకైతే ఏమీ కాలేదు కదా అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఏమీ కాలేదు బావా, నాకు చాలా భయంగా ఉంది, నువ్వురా, అమ్మకి ఏమవుతుందో అని చెప్పేసి అని చెప్పగానే ఇంకా కార్తీక్ అయితే మామయ్య అత్త దొరికింది, అత్త హాస్పిటల్లో ఉంది, రా వెళ్దాం అని చెప్పగానే జ్యోత్స్న అయితే నేను కూడా వస్తాను బావా అంటూ ఉంటుంది. అవసరం లేదు, నేను మామయ్య వెళ్తున్నాం కదా, మేము చూసుకుంటాము, మీరు ఇంట్లో తాతను జాగ్రత్తగా చూసుకోండి, ఎలాగైనా సరే నేను అత్తను తీసుకుని వస్తాను అని చెప్పేసి కార్తీక్ చెప్పి అక్కడి నుండి అయితే ఇద్దరు కూడా బయలుదేరతారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడంతో దీప అయితే వాళ్ళకి ఎదురుస్తుంది. బావా అని చెప్పేసి కార్తీక్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మరదలా, ఎందుకు ఏడుస్తున్నావు, అత్తకు బాగానే ఉంది కదా అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అమ్మకి నాకు అర్థం కావటం లేదు బావా, ఇలా దొంగతనం చేయబోతుంటే నేను కాపాడాను, కానీ ఈలోపు దొంగలు వచ్చి నన్ను కొట్టబోయారు, కానీ ఆ రౌడీల చేతిలో అమ్మ బలైపోయింది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా దశరథ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సుమిత్రకి తలకి దెబ్బ తగిలిందా, అయ్యో సుమిత్ర అని చెప్పేసి ఇంకా దశరథ కూడా ఏడుస్తూ ఉంటాడు. మావయ్య నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడొస్తాను, నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పి దీప నువ్వు మావయ్యని చూసుకో అని చెప్పి అక్కడ నుండి అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు కార్తీక్. వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే ఇంకా డాక్టర్ గారిని అడుగుతాడు. డాక్టర్ గారిని అడిగితే ఏం లేదు, అంతా బాగానే ఉంది, తలకు చిన్న గాయమైంది, 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అంటాడు డాక్టర్. అలా అనడంతో ఇంకా కార్తీక్ అయితే ఊపిరి పీల్చుకుంటాడు. ఊపిరి పీల్చుకున్న తర్వాత వచ్చి దశరథకి చెప్తూ ఉంటాడు, మావయ్య అత్తయ్యకైతే ఏమీ కాలేదు, చిన్న గాయమే అయ్యింది తలకి, తను 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందంట. ఈ మాట మనం ఇంటికి ఫోన్ చేసి చెప్దాం, ఎందుకంటే తాత మెలకు వచ్చినప్పుడల్లా అత్తను అడుగుతున్నాడు, అత్త క్షేమంగా ఉందని తెలిస్తే తాత కూడా క్షేమంగా ఉంటాడు, తాతకేమీ కాదు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అవునరా నువ్వు చెప్పింది నిజమే, ఇంటికి ఇప్పుడే ఫోన్ చేసి చెప్దాం సుమిత్ర క్షేమంగా ఉందని అని చెప్పేసి ఇంటికి ఫోన్ చేసి చెప్పడంతో ఇంకా శివనారాయణ మెలకు వచ్చి అడుగుతాడు, సుమిత్ర వచ్చిందా అని. వస్తుంది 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 తాత, డాడీ తీసుకురావడానికి వెళ్ళాడు మమ్మీని అని చెప్పేసి జ్యోత్స్న చెప్పడంతో ఇంకా శివనారాయణ అయితే కోలుకొని కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఇంక అందరూ కూడా ఏం జరిగిందా ఏంటని ఆలోచించుకుంటూ ఉంటారు. గ్రానీ నువ్వు ఇలా రా అని చెప్పేసి జ్యోత్స్న అయితే వాళ్ళ గ్రానీని పక్కనకు తీసుకుని వెళ్ళి చెప్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది, దశరథ ఫోన్ చేశాడు కదా, సుమిత్ర దొరికిందా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని. ఆ మమ్మీ దొరికింది, హాస్పిటల్లో ఉందంట, ఎవరో రౌడీలు మమ్మీని తల మీద కొట్టారంట, మమ్మీ అయితే క్షేమంగానే ఉంది. అయినా నాకు అర్థం కావట్లేదు గ్రానీ, నువ్వెందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు వాళ్ళందరి ముందు అంటే, ఏంటి అలా అంటావు, నా భర్తే ప్రాణాలు పోయే స్థితిలో ఉంటే నాకు బాధ అనిపించదా అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇంకా జ్యోత్స్న అయితే చాలే గ్రాని, నువ్వు యాక్షన్ చేయమాకు, నీకు అసలు తాత అంటేనే ఇష్టం ఉండదు, ఈరోజేమో ఆయన ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి నువ్వు యాక్షన్ చేస్తున్నావా అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ.